bjp ఎంపీ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మీద అర్ధరహితమైన, అర్థం లేని వ్యాఖ్యలు మరియు హాస్యాస్పదమైన మాటలు మాట్లాడడం జరిగింది. అటు మాటలను మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్టీ అధ్యక్షునిగా నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ అభి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి డిసెంబర్ మూడవ తారీఖు నాడు, అంటే కాలాల పరంగా చూసుకుంటే మా చలికాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు మాట్లాడుతూ కాంగ్రెస్ వచ్చినాక కరువు వచ్చిందని చెప్పడం అనేది హాస్యాస్పదం. మేము కేసీఆర్లా మరియు నరేంద్ర మోడీలా అద్భుతాలు సృష్టించి కాలానికి వ్యతిరేకంగా మనం చేసే పని కాదు కాబట్టి, చెప్పే మాటలు కాదు కాబట్టి కరువు అనేది తప్పు ముచ్చట, అది అది హాస్యాస్పదమైన ముచ్చట. అట్లాగే పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ అనేది దరిద్రం అని అన్నాడు. నిజానికి వాళ్ళ దరిద్రం అనేది బీజేపీ పార్టీ. పది సంవత్సరాల నుంచి దరిద్రం అనేది పట్టి పీడిస్తూ ఉన్నది. ఎందుకంటే కులం, మతం, ప్రాంతం భేదం, మతాల మధ్య చిచ్చుపెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని నిందించుకుంటూ కాంగ్రెస్ పార్టీ మన ప్రభుత్వాలను కూలుస్తూ ఇలా బీజేపీ ప్రభుత్వం పైశాచిక ఆనందం పొందుతూ ఉంది. ప్రపంచంలో ఏ మూల జరిగినా, ఏ మూల ఏ అన్యాయం జరిగినా కానీ స్పందించే మోడీ మన దేశంలో జరిగినటువంటి, మణిపూర్ రాష్ట్రంలో జరిగినటువంటి మారణకాండ యావత్ ప్రపంచం దిగ్భ్రాంతం వ్యక్తం చేసినా కూడా కనీసం అటువైపు చూడలేదు, అటు సైడు మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళు కేవలం మైనార్టీలైనటువంటి క్రిస్టియానిటీ వల్ల కాబట్టి ఆయనకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అంటే హిందువులు అనేది ఉండాలి, మిగతా మత మతాలు ఉండకూడదనే ఉద్దేశంతో ఆయన భావజాలం అనేది ఆర్ఎస్ఎస్ భావజాలం కాబట్టి ఆ పరంగా నడుస్తూ ఉంది. నిజంగా ఏం ఏం అభివృద్ధి ఆయన విశ్వగురు అంటున్నారు. విశ్వగురు ఆయనే నాలుగు వందల రూపాయల గ్యాస్ని ఇలా పన్నెండు వందల రూపాయలు చేసిండు. అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ నూట ఇరవై రూపాయలు అయింది. ఇలా దేశాలు, ప్రపంచ దేశాలు ఐక్యరాజ్య సమితి గుర్తించిన నూట తొంభై దేశాలలో సంతోషకరమైన దేశం ఏది ఉందంటే ఫిన్లాండ్ ఉంటే మన దేశం నూట ఇరవై ఆరవ స్థానంలో ఉంది. అంటే దేశ యువత ఏ రకంగా ఉన్నది, ఇవాళ ఉద్యోగాలు వస్తలేవు. ప్రతి వ్యక్తికి పదిహేను లక్షలు ఇస్తా అని చెప్పేసి ఆ రోజు అధికారంలోకి వచ్చిన మోడీ ఇప్పటివరకు కనీసం పదిహేను రూపాయలైనా వేసిండా? ఇలా బీజేపీ అంధదేశ భక్తులతోటి ఇలా పూర్తిగా దేశం సర్వనాశనం అయిపోతూ ఉంది. ఎప్పుడైతే ఈ మధ్యలో అంటా ఉన్నారు కదా, ఆ మధ్యలో కేసీఆర్ అనేది ఔరేక్ బార్ కేసీఆర్ అని, కేసీఆర్ నామరూపాలు లేకుండా అయిపోయింది కేసీఆర్ పార్టీ. ఇప్పుడు ఔరేక్ బార్ చార్సాబ్ అని చెప్పేసి మోడీ గారు మోడీ గారు అన్నారు. మోడీ గారికి ఈసారి కనీసం వంద సీట్లు దాటితే ఎక్కువ. మన రాష్ట్రంలో అయితే కనీసం ఒకటి రెండు చూడే ఎక్కువ. అట్లాగే మన భువనగిరి ప్రాంతంలో మాత్రం గతంలో జరిగిన ఆనవాయితీ ప్రకారం గత మూడు సందర్భాల్లో జరిగిన ఎంపీ ఎలక్షన్లో డిపాజిట్ రాలేదు. ఈసారి కూడా అదే పునరావృతం అని చెప్పేసి మండల పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.